గత పాలకులు వ్యాపారస్తుల్ని అనేక ఇబ్బందులకు గురి చేశారని, అయితే కూటమి ప్రభుత్వం పూర్తిగా స్వేచ్ఛనిస్తోందని MLA డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు హామీనిచ్చారు. స్థానిక పట్టాభిరామస్వామి దేవస్థానంలో ఆదివారం చాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ నూతన సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న MLA చదలవాడ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ వ్యాపార సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడు సిద్ధమేనని అన్నారు. అందువల్ల వ్యాపార సమాజం సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కోరారు. నూతన అధ్యక్షుడు వనమ సాంబశివరావు, ప్రధాన కార్యదర్శి పచ్చిపులుసు సతీష్ కుమార్, కోశాధికారి దేశు శ్రీనివాసరావు తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు.
వ్యాపారస్తులకి, అటు ముఖ్యంగా అధికారులకి బాధ్యత లాంటిది అనమాట. అందువల్ల ఏంటంటే ప్రతిరోజు 10ంటికల్లా చేపల మీటింగ్లు అటెండ్ అయ్యేవాడు అనమాట. ఏ కార్యక్రమం కానీ ముందు నిలబడేవాడు.
ఉమ్మడి ప్రభుత్వం అనేది ఆర్యవైశ్య ప్రముఖులకు, వ్యాపారస్తులకి అండగా ఉంటుందని చెప్పి ఒక నినాదం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు కూడా మరి ఆర్యవైశ్య ప్రముఖులు కానీ వ్యాపారస్తులు కానీ చాలా మంది ఇబ్బందులు పడ్డారు. కొంతమంది చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మరి వ్యాపారస్తులు భయపెట్టడం కూడా జరిగింది. నిజంగా 5 ఏళ్ళు భయపడిపోయాం. ఒక మెడికల్ షాప్ తీయాలన్నా భయమే, కిరాణా కొట్టు తీయాలన్నా భయమే, బంగారం కొట్టు తీయాలన్నా భయమే. ఇటువంటి వేధింపులు ఎప్పుడు ఉండకూడదు మనకి. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే మతానికి, కులానికి, రాజకీయాలకు అతీతంగా ఆర్యవైశ్యులు ఉండాలి. ఆర్యవైశ్యులు అంటే ఇంతకుముందు కూడా అలానే ఉన్నారు. డాక్టర్ కోడెల గారు ఉన్నప్పుడు కానీ, కాసు గారు ఉన్నప్పుడు కానీ, ఇవాళ నేనున్నప్పుడు కానీ రాజకీయాలకు అతీతంగా మనం ఉండాలి, మన వ్యాపారాలు చేసుకోవాలి. మరి పెద్దల ఆశీస్సులతోటి ఈ కార్యవర్గాన్ని ఎన్నుకున్నాము. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఆర్యవైశ్య ప్రముఖులకి, వ్యాపారస్తులకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి వీరిని నియమించడం జరిగింది. ఎక్కడ కూడా వేధింపులు గురవడానికి వీల్లేదు. మాకు తెలిసి తెలియకుండా జరిగితే కనుక వెంటనే మాకు చెప్పండి. ఇక్కడ ఆర్యవైశ్య ప్రముఖులు పెద్దలు ఉన్నారు, వారి దృష్టి తీసుకొస్తే ఎక్కడ కూడా వారిని క్షమించరు. వారికి తగిన న్యాయం చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాము.